పులిజాల పరశురాములు స్కూల్ అసిస్టెంట్ తెలుగు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోల్కంపల్లి గారి ఉద్యోగ విరమణ మహోత్సవ ఆత్మీయ అభినందన సన్మాన పత్రాన్ని చదువుతూ, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మానవ జాతికి మార్గనిర్దేశం చేసి జ్ఞాన మార్గం వైపు నడిపించే చైతన్యమూర్తి గురువు. ఆ గురుదేవుల పరంపరలో ఎందరో జగద్గురించి తమ జ్ఞాన ప్రకాశముల చేత సమస్త జగత్తుకు వెలుగు నింపి తరించినారు. అలాంటి మహానుభావుల జ్ఞాన సరణ్ణి పుణికిపుచ్చుకొని మారుమూల ప్రాంతమైన పోతారెడ్డి.